మత్తు పదార్థాల అలవాటుతో భవిష్యత్ చిత్తు అవుతుంది అని ఇల్లందు డీఎస్పీ చంద్రబాను తెలిపారు. ఇల్లందు మండలం ఇరవై ఒక ఫీట్ ఏరియాలో సోమవారం పోలీస్ కళా బృందం ఆధ్వర్యంలో చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం కార్యక్రమంలో భాగంగా కనువిప్పు, మత్తు పదార్థాల దుష్ప్రభావాలు నియంత్రణపై కళాకారులు ప్రదర్శనను నిర్వహించారు. కళాశాలలకు వెళ్తున్న కుమారులు చెడు అలవాట్లకు బానిసై ఆ విషయం తల్లిదండ్రులకు తెలిసిన అంశం, కుమారుడు జైలు పాలైన పేరు కళాశాలలో మత్తు పదార్థాల వలన అనర్థాలు తెలిసేలా ప్రదర్శించారు. అందరికీ అన్నం పెట్టాలి అని అన్నదాత పడే కష్టాన్ని నాటకంతో కనువిందు చేశారు. మత్తు పదార్థాలు సేవిస్తూ మైకంలో విహరించే మిత్రుల తీరును కళ్లకు కనపడేలా కళాకారులు అద్భుతంగా ప్రదర్శించారు. సిఐ తాటిపాముల సురేష్ మాట్లాడుతూ చిన్న ఎస్పీ రోహిత్ రాజు సూచనలతో జిల్లాలోనే తొలిసారిగా కళా బృందం మత్తు పదార్థాలపై జరిగే అనర్థాలను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎస్ఐలు సూర్య, హసీనా పాల్గొన్నారు.
తుట్టిలో నుంపినట్టు చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. ఇలాంటివి మీరు మీరు వయసులో ఉన్నప్పుడు చేశారా?
వయసులో ఉన్నప్పుడు అంటే ఇదేనే కాదు, చాలా చేసిన కాకపోతే నేను ఇంకా అడుగుతున్నా కాబట్టి ఏదో చిన్నది ఒక ముక్క వేశారు.
ఆ, ఆ, ఏంటి? ఆ,
మా అత్తగారు ఇచ్చారు, అన్నం పెట్టారు.
ఉమ్,
ఈ లోపల
ఉమ్.
అన్నం పెట్టగానే పిల్ల పిల్ల చాలా తింటుంది. అదేంటి బావా పిల్ల అన్నం తింటూ చూస్తున్నావేంటి మా బామ్మతున్నారు.
మరి అడుగుతారు కదా.
అబ్బో ఇక్కడ దొరికిపోతాను ఇలా చేపించేసి.
ఆ, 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 ఆ.
అది కాదే బామ్మతున్నారా, నేను ఎప్పుడైనా పిల్లి అన్నం తింటేనే నేను తింటాను అని తీసి పిల్లిని అడ్వానేశాను.
అమ్మని తెలివి. అరే ఆ, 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 ఆ.
ఈ ఈ లోపల మళ్ళీ మా అత్తగారు వచ్చి కూర్చేపటికి పెరుగులట్లట్ట ఉంచుతుంది.
మళ్ళీ పిల్లి వచ్చిందంటవా?
అబ్బా పిల్లి మళ్ళీ వచ్చినట్టుందే.
ఆ, ఆ.
పెట్టారు మా అత్త చెప్పచ్చాను అని ఇంట్లో మా మామతో టాంగులు వేశారు, కోసం బిగ్గరగా పెట్టారు.
ఏ మీ అత్తనా? ఆ, ఆ. ఓయ్. ఆ, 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 ఆ.
మమ్మల్ని కనీ పెట్టి పెద్ద చేసి మా అమ్మని ఇలా చేయటం లేదు, నిన్న కాక పండించు మమ్మల్ని కొడతాట అని కోసం బిగ్గర పెట్టి యుద్ధం చేస్తున్నాం.
వామ్మో. అవును
ఇది ఏ విధంగానైనా మన జిల్లాలో డ్రగ్స్ ఉండకూడదు.
అవును అవును.
ఇది పెద్ద యుద్ధం. ఇంత పెద్ద యుద్ధంలో మరి నేను చేసిన యుద్ధం ఎలా, ఏది కోరికిస్తా నేనేదో ఎత్తకు నేను కూడా యుద్ధం చేశాను లే అన్నాను.
ఆ, అవునవును.
కానీ ఈ యుద్ధంలో నాది చిన్న కోరికిస్తా.
ఆ, ఆ.
నేను పరిస్థితి చెప్తున్నా కానీ రెస్ట్ తీసుకోండి. రైతు ఏనాడైనా రెస్ట్ తీసుకుంటున్నాడా? ఊపిరి మసలకుంటే కష్టం చేస్తేనే అందరం చెప్తున్నాం. ఈ రోజు నేను రెస్ట్ తీసుకుంటే ఎంతమంది ఉపవాసం పడతారు. అందుకే చెప్తున్నా ఇంకొక
అది కాదయ్యా, మీ నాన్న పోయేటప్పుడు ఒక మాట చెప్పిండు నాన్న. కాలేజీ పిల్లలందరంట ఏందో అదేదో డ్రగ్సా అదేదో మందుకు అలవాటైపోయి చదువుకునే పిల్లలంతా భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారంట. మీ నాన్న మనసు తెలుసుగా నాన్న నీకు వద్దాక పొలానికి పోయి పోయి చెమట గార్చి డొక్కాడితే కాని పరిస్థితిరా. నా మాట విని.
Hello hello.
చెడు స్నేహాలు చేయకు, చెడు స్నేహాలు చేయకుండా చక్కగా చదువుకొని నువ్వు ఒక్క కొడుకువే మాకు, నువ్వు బాగా పెద్ద ఉద్యోగం చేయాలి.
మైక్ చెప్పండి.
నాన్నలాగా పొలంలో ఆ మట్టిలో ఆ బురదలో కష్టపడొద్దు. నీ ఆశలన్నీ మా మీద నీ ఆశలు పెట్టుకుంటున్నా నాన్న, మంచి చక్కగా చదువుకొని రా.
అమ్మా, నాన్న చెప్పినట్టు నాకు అర్థమైందమ్మా, నువ్వు చెప్పింది కూడా నాకు అర్థమైందమ్మా. కాలేజ్ టైం అయిందమ్మా, వెళ్ళొస్తామ్మా.
అది తాగినప్పుడు అసలు నా తలకాయ, నా కళ్ళు అసలు ఇక్కడ లేనురా, వేరే ప్రపంచంలో ఉన్నారా నేనైతే.
ఏమనిపించిందిరా తాగితే?
అసలు అది ఏందని మామూలు అడిగితే, అరే ఇది రా అని చెప్పిండు నాకు వాడు.
గంజాయా?
అరే గట్టిగా రమ్మాకు, ఎవరికైనా తెలిస్తే బాగోదు.
మనం ఎవరికి చెప్పం కదా.
అవును,
ఏం సరుకు తెచ్చినారు మామ? ఆహాహా, ఒళ్ళంతా గాలిలో తేలినట్టుందిరా.
సిగరెట్ పొడుగైతే ఒక చేసిరా.
ఇగోరా సీరియల్ తీసుకోరా.
వామ్మో, ఇదే ఉందిరా, ఇది చేస్తే మా నాన్న నన్ను చంపుతాడు.
అరే ఎప్పటి నుంచో నేను వీడు కొడుతున్నాం, వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ తెలిసిందారా? మీకు ఎట్లా తెలుస్తుందిరా? మేము చెప్పాలేరా? రా కుట్రా, చెప్పారా భయ్.
ఎవరు చెప్పొద్దు కదా.
అరే గోపిగా, నేను చేసేది ఇంట్లో తాదిరా. అరే ఆజాం, ఇలాంటి దమ్ము పోతుంటే ఆహా.
అరే ఫస్ట్ సారి ఇంతే ఉంటది, నిమ్మలంగా నిమ్మలంగా అమృతం ఉన్నట్టుంటది. ఎయ్యిరా ఎయ్, తాగురా తాగు.
అరే కిషోరు, అరే నాకు ఇచ్చిన సరుకు తీసుకోరారా కొద్దిగా.
అక్కడే ఉండే ఎంబటే వస్తున్నాం, ఎక్కడ లొకేషన్ పెట్టి మాకు.
అరే కిషోరు సరుకు తేరా.
అక్కడ వాళ్ళు ఎటు పోకుండా కొంచెం అబ్జర్వేషన్ చేస్తా ఉండు.
అరే వాడు సరుకు తీసుకొని వస్తాను కిషోరు వాడు.
ఇప్పుడే వస్తున్నాం, ఇప్పుడే వస్తున్నాం.
Okay okay. అరే కొట్టడా కొట్రా, సుత్తానా కొట్టు, దమ్ము కొట్టా.
అరే అరే గోపిగా, ఎందుకురా నువ్వు ఉన్నది బెస్ట్.
ఏం సార్ మమ్మల్ని పట్టుకున్నారు ఎందుకు సార్? సార్ మేము student sir, college student sir.
Cigarette తాగుతాను నేను, సిగరెట్
ఏమయ్యా, మీరు స్టూడెంట్స్ అంటారు, మీ ఇంటి దగ్గర నుంచి ఏమని చెప్పొచ్చారో?
మామూలు సిగరెట్ అలవాటు అయింది సార్.
మీరు ఎవరు చదువుకునేటోళ్ళ, బయట తిరుగుతారా?
మామూలు చదువుకున్నా సార్.
నేను బీటెక్ అయిపోయింది
పోలీసు వారు వచ్చాం.
మేమే
చూడు చూడు రామయ్య, మీ అబ్బాయి పేరు గోపేనా?
గోపే.
ఎటు పోయిండు?
మావాడు ఇక్కడే ఉండుగా, మరి మీరెందుకు వచ్చాడు?
చెప్తా ఉండు రామయ్య, తొందరపడకు.
ఏం
రోజు మీ అబ్బాయి ఎటు పోతుండు?
రోజు పరీక్ష పోతుండు, కాలేజీ పోతుండా, కాలేజీకి పోతుండు, పోయిండు.
నిన్న ఎటు పోయిండు? నిన్న కాలేజీ పోయిండా? చూడు చూడు రామయ్య, నిన్న కాలేజీకి పోతూ పోతూ ఒక గోడ ఉన్నది. ఆ గోడ పక్కలో వాళ్ళు తాగుతుంటే మీ గోపి అబ్బాయి కూడా ఆల్రెడీగా వాళ్ళిద్దరితో మందు తాగుతున్నారు.
ఏంది
గంజాయి, వీళ్ళిద్దరితో గంజాయి తాగుతున్నారు. గంజాయి తాగుతుంటే దొరికిండు.
ఇవ్వండి
అంకుల్ నేను చెప్పేది అబద్ధాలు.
రామయ్య, ఇప్పుడు పేరెంట్స్ ని నిన్ను తప్పు పట్టట్లే, మీరు మంచిగానే కాలేజీకి పంపిస్తున్నారు. కానీ మధ్యలో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి నీ కొడుకు ఆల్రెడీగా వాళ్ళతో నీ గంజాయి కొడుతుంటే దొరికిండయ్యా.
బాబు
గంజాయి తాగటమే కాకుండా వాళ్ళిద్దరు వేరే వాళ్ళకి సప్లై కూడా చేస్తున్నారు కాబట్టి గంజాయి మీద గట్టి కేసు అవుతున్నారు కదయ్యా. అందుకే ఏ మీ అబ్బాయిని గోపిన ఒకసారి పిలు.
అరే గోపే, నాయనా
ఇగో ఇప్పుడు ఒకసారి మీ అబ్బాయి ఎలాంటోడు, ఎవరితో సహవాసం చేసిండు, ఏం చేసిండు ఒకసారి నువ్వు మావోడు మంచోడు అని చెప్పినావు కదా, ఒకసారి అడుగు, ఒకసారి అడుగు.
మంచోడా? ఎవరా మంచోడా కారా నువ్వు?
నానా, నేను మంచిగా కానీ
మంచోడయ్యా, మంచోడా మావాడు. అన్యాయం ఎవరు నేరం మోపినట్టు.
అంకుల్ ఏం భయపడద్దు మీరు.
అది అది కాదు, అది కాదు, అది కాదు. అది నువ్వు మొన్న ఈయనతోటి కాలేజీ పోయి అది తాగినట్టే కదా నాన్న గంజాయి.
నేను మా ఫ్రెండ్స్ మేము కూడా తాగినాం.
గంజాయి తాగి పోలీసు వాళ్ళు వస్తే నా పరువు పోయే.
రామయ్య, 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 ఇప్పుడు కొట్టడం కాదు నీ బాబుని.
ఈ భక్తుడయ్యా.
నీ బాబుని కాలేజీకి పంపిస్తున్నప్పుడు యాజమాన్యం యొక్క నెంబర్ తీసుకునేసి మా అబ్బాయి ఆ కాలేజీకి వస్తున్నాడో రావట్లేదని ఆ రోజు జాగ్రత్త పడకుండా ఈ రోజు ఫ్రెండ్షిప్ కాబట్టి పడి తాగినాడు, ఈ రోజు కొడుతున్నాడు అబ్బాయిని.
మీకు ఈ టైంకి వచ్చాను.
ఇదేనా
ఏంటిదయ్యా కొద్దిగా చదవండి, మాకు చదువు రాదు.
సంతకం పెట్టండి, దీంట్లో సంతకం పెడితే ఇది ఇస్తాను.
నాకేం ముద్ర?
ఏలుముద్ర పెట్టండి.
మళ్ళా ఏ జైలు పంపుతారు?
వామ్మో, మీ పిల్లగాడి మధ్యన ఎగ్జామ్ రాసిండా?
అవునయ్యా, పరీక్ష రాసిండేది.
ఉద్యోగం వచ్చిందండి హైదరాబాద్లో.
నా కొడుకు ఉద్యోగం వచ్చిందా?
అవును, సంతోషం మీకు.
మీరు కష్టపడ్డేందుకు నా కొడుకు ఉద్యోగం వచ్చింది.
మీ అబ్బాయినే నీ మధ్యలో ఉద్యోగం వచ్చిందన్నారు.
వచ్చిందయ్యా, వచ్చింది.
రామయ్య, సారీ, సంతోషంగా ఉన్నారు, మంచిదే. కానీ మొన్న డ్రగ్స్ కేసులో ఆల్రెడీగా మీ అబ్బాయి మీద కేసు అయింది కదా, అయిందా? ఆ కేసులో ఆల్రెడీ మీ అబ్బాయి కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడు.
మరి ఈ మీ ఉద్యోగం వచ్చినా కూడా మరి ఎస్బీ ఎంక్వైరీలో ఆల్రెడీగా కేసు ఉన్నదని తేలింది కాబట్టి మీ ఉద్యోగం పోయింది అయ్యా మీ అబ్బాయి.
అదేంటి సార్, మా అబ్బాయి పరీక్ష రాసింటే ఉద్యోగం వచ్చింది, మళ్ళీ పోయిందని చెప్తానండి.
అదేందమ్మా, మీరు చెప్పింది బాగానే ఉంది, ఉద్యోగం వచ్చింది బాగానే ఉన్నది, కానీ పోలీసు ఎంక్వైరీలో కేసు ఉంటే ఆల్రెడీగా ఉద్యోగం అనేది రాదమ్మా. అందుకని మీ ఉద్యోగం, మీ అబ్బాయి ఉద్యోగం ఆల్రెడీ క్యాన్సిల్ అయింది.
కేసు ఉంటే ఉద్యోగం పోయిద్దా సార్?
అవును అవునమ్మా, ఉద్యోగం పోతుంది. మీరు అవసరం అనుకుంటే మీకు టైం ఉన్నప్పుడు ఆల్రెడీగా లోకల్ ఆల్రెడీగా ఎస్ఐ గారి దగ్గరికి, సివి గారి దగ్గర పోయి అడగండి, మీరు చెప్తారు. అందుకనే పిల్లల్ని ఆల్రెడీగా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు కదా.
పిల్లలు చదువుకున్నోళ్ళు కానీ మంచి ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ చేస్తున్న ఇలాంటి హ్యాబిచువల్ ఇలాంటి అలవాట్లు ఉండి కేసులు ఉంటే మాత్రం ఎంత చదువుకున్నా వేస్ట్. ఎందుకంటే కొంతమంది సివిల్లో ప్రిపేర్ అయిన పిల్లలు ఉన్నారు. ఎప్పుడైనా ఇలాంటి నేరాలు జరిగి ఎప్పుడైనా కేసులో ఇరుకొని ఉంటే మీకు మనకు స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు మన గుణగణాలు, ఆ క్యాండిడేట్ ఎట్లాంటి వాడు ఏంది అని చెప్పేసి వాడి మీద ఎంక్వైరీకి వస్తుంది. ఆ ఎంక్వైరీలో ఆయన పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్ లో కూడా అతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా అని చెప్పేసి చూస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత కేసులు ఏమైనా ఉంటే మాత్రం బాజాబ్తాగా రాసేస్తారు. సో సో పర్సన్ కేసులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఈ కేసుకు ఆయన అర్హుడు కాడని చెప్పేసి. కాబట్టి అదొకటి దృష్టిలో పెట్టుకొని ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, దీంట్లో పాల్గొనకండి. అర్థమైందా? మీ అందరికీ ఇది తెలియజేయడానికి ఒక చిన్న రైతు తెలుసు కదా, చిన్న రైతు కానీ, చిన్న ఉద్యోగస్తులు కానీ, చిన్న కార్మికుడు కానీ, చిన్న ఆటో డ్రైవర్ కానీ, చిన్న చిన్న దీంట్లో నుంచి ఒక స్టేజ్కి చదివించి లాస్ట్ మూమెంట్ లో ఇలాంటి చేస్తే తల్లిదండ్రులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మీ పేరెంట్స్ కోసం మీరు చేసేది మొత్తం మీ పేరెంట్స్ కోసం కాబట్టి మీరు పేరెంట్ని సాటిస్ఫాక్షన్ చేయడానికి మీ వంతుగా ఇలాంటి వాటిని ప్రోత్సహించకండి. అర్థమైందా? ఇది మెసేజ్ మీకు చిన్నపాటిగా తెలిసి ఉండొచ్చు. ఎంత కష్టపడ్డా లాస్ట్కు కొడుకు ఎంత చేసినా కొడుకు కోసమే కాబట్టి కొడుకే లాస్ట్కి జైలుకి పోయిన తర్వాత ఉద్యోగం రాకపోతే ఇక వేస్ట్ అని చెప్పేసి అతన్ని జీవితం వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు మంచాన పడి చావడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా యూత్ పిల్లలందరూ సహకరించండి, దీన్ని మర్చిపోవడానికి ట్రై చేయండి. Thank you.
Balagam star, బలగంలో చూసే ఉంటారు కట్టానందం మా డిపార్ట్మెంటే.
తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టండి. ప్రతి ఒక్కరు కూడా మాకు ఆనందం ఇచ్చేది ఏం లేదండి, మీ చప్పట్లే మాకు ఆనందం. మేము కళాబృందం ఆగిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ మీ కాడికి వచ్చాం. వితౌట్ ప్రాక్టీస్తో వచ్చామండి. మాకు ప్రతి ఒక్కరు కూడా.
ట్వంటీ వన్ ఫీట్ సంబంధించినటువంటి ప్రజానికం మొత్తానికి ప్రత్యేకంగా ఇల్లందు పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి జిల్లాలో ఆరంభించినటువంటి కళా బృందం మొత్తం ప్రతి ఒక్క సభ్యులందరికీ కూడా ఇల్లందు పోలీస్ స్టేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి మేము ఇవన్నిటి గూర్చి మాకు ఎన్నో ముఖ్యమైన పనులు ఉన్నప్పటికీ కూడా మనకు సమాజం ముఖ్యం, యువత ముఖ్యం. భావితరాలలో ఇలాంటి అటువంటి వాటికి ఎక్కడ కూడా బానిసలై సమాజం మొత్తం ఇబ్బంది పడవద్దనే ఉద్దేశం మీద జిల్లా ఎస్పీ గారు ప్రతిసారి ప్రతిరోజు ప్రతిరోజు మాకు ఈ డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూనే ఉన్నప్పటికీ కూడా కొంతమంది అదే పెడదారిన పడతా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా దీంట్లో మేమే కాదు, మీరందరూ కూడా యూనిఫామ్ లేని పోలీసులు, మేము యూనిఫామ్ వేసుకున్న పోలీసు, మేము యూనిఫామ్ లేని పోలీసులు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి ఇటువంటి మహమ్మారిని మన ఇళ్ళ నుంచి తరిమి కొట్టాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ.